శ్రీశైలంలో మల్లన్న స్పర్శ దర్శనాలు శని, ఆది, సోమవారాలు, ప్రభుత్వ సెలవులు రద్దీ రోజులలో నిలుపుదల చేస్తూ గతంలో దేవస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీనిపై ఇటీవల పలువురు భక్తుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ప్రతి శని, ఆది, సోమవారాలు, ప్రభుత్వ సెలవులు, రద్దీ రోజులలో కూడా నిర్దిష్ట వేళలలో శ్రీశైల మల్లన్న స్పర్శదర్శనానికి అవకాశం కల్పించాలని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు నిర్ణయించారు. ఈ నెల 7వ తేదీన వైదిక కమిటీ సభ్యులు, దేవస్థానం అధికారులతో ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. భక్తుల విజ్ఞప్తుల మేరకు శని, ఆది, సోమవారాలు, ప్రభుత్వ సెలవు దినాలు రద్దీ రోజులలో విడతల వారీగా శ్రీ స్వామివారి అలంకార, స్పర్శదర్శనాలు ఏర్పాటు చేయడానికి నిర్ణయించారు. అలానే సర్వదర్శనం క్యూ లైన్లలోని సాధారణ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజుకు 3 విడతలలో మాత్రమే శ్రీ స్వామివారి స్పర్శ దర్శనానికి అనుమతిస్తామన్నారు. గతంలో వలెనే ఈ స్పర్శ దర్శనం టికెట్లను కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే పొందవలసి ఉంటుందని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.